అలాగే ఇండస్ట్రీలో కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎప్పుడైనా వచ్చాయా, where where you were in doubt how to handle this అని?
డౌట్ ఎప్పుడు అనిపించలేదు. సంథింగ్ is not right అంటే I used to say it.
అంటే వైబ్స్ వస్తాయి కదా, న్యాచురల్గా డైరెక్ట్గా ఏమి జరగ ఉండకపోవచ్చు, అందరికీ జరగాలని కూడా కాదు, ఇవన్నీ వినేవే, తెలు కొన్ని తెలుసుకున్నవి, చూసినవి. బట్ అలా వైబ్స్ వచ్చినప్పుడు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అంటారు. అంటే when you know something is not going in the right direction from your co stars కావచ్చు, male stars you know making a comment, కొంచెం ఫ్లర్టేషియస్గా బిహేవ్ చేయడం, ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతి రంగంలో ఉంటాయి, సినిమా ఇండస్ట్రీలో ఉంటాయని ఎక్కువ చెప్తారు. మీకు అలాంటి సిచ్యువేషన్స్ అయ్యాయా? మీరు హ్యాండిల్ చేశారా? Because ఇంత strong woman you are.
I think probably strength అనేది అంటున్నారు చూడండి. అండ్ బిగినింగ్ నుంచి నేను చాలా అన్టిపికల్ పర్సనాలిటీ. సో మేబీ దానివల్ల చాలామంది అసలు ఆ- ఆ సైడ్ చూపించడానికే హెసిటేట్ చేసి ఉండొచ్చు. But I had good working relationships on the set.
అవును, అందరూ దిగ్గజాలు, పెద్ద పెద్ద వాళ్ళతో వర్క్ చేశారు.
యాక్చువల్లీ చాలామంది తెలిసే నా yeah she's a friend, she's a buddy అని చెప్పి we used to work like that అనమాట. So that was never a point. ఇప్పుడు నెగిటివ్ ఇదంటే కొంతమంది డెఫినెట్గా వాళ్ళ వర్కింగ్ పద్ధతి మనకు న- నచ్చదు.
ఆ, అంటే వాళ్ళ ఇంటెన్షన్
ఒక మేబీ కొంతమంది అలాంటి ఇంటెన్షన్ కాదు, అంటే maybe somebody will be rude, లేకపోతే కొంతమంది ఎవరన్నా ఒక డైరెక్టర్స్ ఏమో చాలా హార్ష్గా మాట్లాడచ్చు. దట్ అది నేను ఎప్పుడు పుటప్ చేయలేదు.
పుటప్ చేయలేదా?
ఆహా, yeah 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 I also said I'm sorry అండి, ఇలా ఈ పద్ధతిలో నా వల్ల కాదు, two days three days shooting అయింది, ఆ షూటింగ్ ఎక్స్పెన్సెస్ నేను తిరిగి ఇచ్చేస్తాను మీకు, please find someone else.
చెప్పేస్తారా ఇలా ప్లీజ్ రూడ్గా ఉండకండి అని? Oh, అంతవరకు.
I have done that I have done that.
oh,
అయితే అదే బెటర్ అండి, రాదర్ then ఇలా కంటిన్యూ అయ్యి మళ్ళీ ఆ, ఇంకా సినిమా కమిట్ అయిన తర్వాత ప్రొడ్యూసర్గా మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది. వద్దండి, నేను లేకపోయినా కూడా మీ సినిమా అవుతుంది. I appreciate, నన్ను అసలు ఫస్ట్లో మీరు తలుచుకున్నారు, అప్రిషియేటెడ్. బట్ ఇలా ఇది మంచిది కాదండి, నాకు మంచిది కాదు, మీకు యాజ్ అ ప్రొడక్షన్ హౌస్ మంచిది కాదు. So I have left.
వాళ్ళకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి ఉంటుంది, ఇలా చెప్పేవాళ్ళు ఎవరు- ఎవరు ఉండరు, మీకు ఎక్స్పెన్సెస్ కూడా ఇచ్చేస్తామని చెప్పి Hmm.
<laughs> Yeah, I have done that I have done that. And ఇంటికి వచ్చి చెప్పేదన్నమాట, అమ్మ ఏంటి ఏం ఏంటి ఏమైంది అని అడిగేవారు అనమాట. అమ్మ this not right అమ్మ, అది not right, I'm not comfortable. Okay fine, no problem. Phone చేసి మనీ రిటర్న్ చేసేసి ఎక్స్పెన్సెస్ రిటర్న్ రీఇంబర్స్ చేసేవాడు.
చేశారు అలా. అండ్ ప్రస్తుతం of course you won't want to name them,
మంచిది కాదు,
మంచిది వాళ్ళు ఉండే, అవునులేండి, గతం గత అయిపోయింది.
పెద్దవాళ్ళు. So
కానీ ఇవన్నీ అంటే మీలోని ఆ, మీ విలువల్ని, ఆ తర్వాత మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని, మీ పర్సనాలిటీని ప్రపంచానికి పరిచయం చేసే ప్రయత్నం తప్ప ఏదో ఒక అడుగు దాటి అడగాలని కాదు. So that's why we wanted to know అనమాట, how you handled delicate situations and rude behaviour కావచ్చు మీరు అన్నట్టు.
delicate situations, I've really not faced what you're talking about, you know, like I'm assuming you're saying not necessarily casting couch కాదు, but any other kind of similar thing.
any other అంటే General ఇది.
Ah, లేదండి, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు not just film industry, మనల్ని మనం ఎలా కండక్ట్ చేసుకుంటున్నాం అన్నది first thing, right?
ఆ!
And especially nowadays, give an inch, take a mile. మనం ఒక వన్ ఇంచ్ ఫ్రెండ్లీనెస్ చూపిస్తే అది వేరే విధంగా ఆలోచించుకుని దాన్ని ఒక మైల్ చనువు లాక్కోవడం అందరికీ అలవాటు అయిపోయింది. సో మనం మన యాక్ట్ యాక్షన్స్, మన ఆలోచనలు, we should be conscious. నేను ఇలా ఉండి, ఇలా మాట్లాడి, ఇలా ప్రవర్తించి, ఇంత ఒక ఫ్రెండ్లీనెస్ చూపిస్తే ఎలాంటి రిజల్ట్ రావచ్చు, దానికి నేను ప్రిపేర్డా కాదా?
హ్మ్.
దీంట్లో రైట్ అండ్ రాంగ్ అని నేను చెప్పట్లే, ఎవరిని నేను జడ్జ్ చేయట్లే.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ కంపల్షన్స్ వాళ్ళకు ఉంటుంది.
అవును. కరెక్ట్. అవును.
అవి మూ- రెండో మనిషి కూడా తెలియడానికి అవకాశం లేదు.
అంతే. Correct.
But you first have to be clear, ఇలాంటి ఒక రిజల్ట్ దానివల్ల కలిగితే can I handle it?
హ్మ్.
Do I want to handle it? Yes అంటే it's your decision. If you say no, find another way.
హ్మ్.
As simple as that. అది కొంతమంది might not like it, other people will get used to it. As simple as that.
Get used to it. That's all.
ప్రపంచం అయిపోదు.
ఆ మీ ఫేవరెట్ కోస్టార్ ఎవరు అంటే ఎవరు చె- ఎవరి పేరు చెప్తారు గౌతమి గారు? Because మీరు అందరూ అగ్ర హీరోల సరసన నటించారు. దాదాపు I think అందరూ all South Indian stars you have acted with.
Almost very few people have not acted with.
ఆహ్, చిరంజీవి గారు?
లేదు, ఆయన ఒక టైంలో he was actually upset with me, ఎందుకంటే ఒక three film no three films ఆ టైంలో అడిగారనమాట.
అదే, అందుకని చిరంజీవి గారు మిస్ అయిపోయారు. ఒక film
కానీ I felt so bad. ప్రతిసారి ఇక్కడ ఆల్రెడీ కమిట్ అయిన ఒక సినిమా, యాక్చువల్లీ కోఇన్సిడెంట్లీ రజనీ గారి ఫిల్ము క్లాష్ వచ్చిందనమాట. అండ్ ఇప్పటిదాకా ఒక ఫిల్మ్ కంప్లీ కమిట్ అయిపోతే ఏ కారణం కొద్దీ కూడా అది ఆ డేట్స్ డైవర్ట్ చేసి ఇంకొకరు కూడా ఎప్పుడు ఇప్పుడు దాకా చేయలే. I lost good films, but అలాంటి కాంప్రమైజ్ ఎప్పుడు చేయలే.
హ్మ్. అది తెలుస్తుంది, మీ ఖచ్చితంగా ఉంటారండి మీరు.
Yeah, మన వల్ల ప్రొడ్యూసర్కి మాత్రం ఇబ్బంది కలగకూడదు.
నష్టం. అవును.
ఒక ఫిల్మ్కి ఒక ఆ- ఆ మర్యాద మనం ఇవ్వాలి.
హ్మ్.
So I feel so bad. ఇవాళ దాకా I feel so bad. Maybe ఆయనకు ఒక రోజు పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం దొరుకుతుంది, but I feel bad. And Balakrishna garu, few people I not worked. Otherwise mostly అందరూ వర్క్ చేశాను.
వెంకటేష్ గారితో బ్యూటిఫుల్ శ్రీనివాస్ కళ్యాణమే ఉంది.
Yeah,
యా, I know. కాకుండా ఆఫ్ కోర్స్ గురు శిష్యన్ విత్ రజనీ గారు.
oh yeah oh yeah actually దాంతో ఆ, దా- అది ఇంట్రెస్టింగ్.
హ్మ్. Rajani గారితో చాలా చేశారు కదా!
చాలా సినిమాలు చేసినట్టు అనిపిస్తుంది, బట్ ఈ నూట ఇరవై ఐదు సినిమాల్లో ఆయనతో నాలుగే సినిమాలు చేశాను.
ఆ!
But each one is a huge hit కానీ, ఒక సోషల్ ఇంపాక్ట్ కానీ, మాస్ ఇంపాక్ట్ కానీ అంత క్రియేట్ చేసింది అనమాట.
hit. హ్మ్.
సో
సో మీరు డాన్స్ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారా అంటే?
అస్సలు లేదు.
అసలు ఎలా వచ్చింది మరి అంత బ్యూటిఫుల్ మూవ్మెంట్?
అస్సలు తెలియదు నాకు.
Because ఎన్ని ఎక్కడ చూసినా కూడా మీ పాటల్లో మీకుండే స్టెప్పులు అసలు ఒక ఆ టైంలో బాగా ఫేమస్ అయిన స్టెప్పులు కొన్ని ఉన్నాయి మీ మీవి మీరు చేసినవి.
ఓ వావ్.
సో అండ్ ఆల్సో చిక్కుబుక్ రైలు ఆఫ్ కోర్స్ ఒక డాన్స్ కింగ్ ఆఫ్ డాన్స్ ఆయన ప్రభు గారు.
చిక్కుబుక్కు రైలైతే యాక్చువల్లీ ఆ ఫిల్మ్ కొరియోగ్రఫీ తలక గ్రామరే మారిపోయింది.
మ్మ్.
అప్పుడు దాకా ఒక స్టైల్లో వెళ్తూ ఉండింది. ఆ సినిమాలో ప్రభుదేవ అండ్ రాజు సుందరం ఇద్దరు వాళ్ళ నాన్నగారు సుందరం మాస్టర్ గారి గైడెన్స్లో ఫుల్గా మార్చి పారేశారు.
మ్మ్. మ్మ్.
అండ్ నాకు డాన్స్, నాకు అస్సలు డాన్స్ రాదండి, అస్సలు డాన్స్ రాదు.
మ్మ్. ఎక్కడ అలా అనిపించదు ఎక్కడ మీరు?
ప్లస్ టూ చదివేటప్పుడు అందరూ నేర్ నేర్చుకునేటట్టు నేను కూడా కూచిపూడి క్లాస్కి వెళ్ళేదాన్ని. బాలాక టీచర్ అక్కడ. బ్యాక్ విరగొట్టి విరగొట్టి కొట్టి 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 ఒక పాస్చర్ తెప్పించి బేసిక్స్ అన్ని నేర్చుకున్న తర్వాత ఇండస్ట్రీకి వచ్చేసా. I never knew how to dance at all.
మ్మ్.
చేసి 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 నన్ను నన్ను ట్రైన్ చేసుకున్నాను బేసిక్లీ. రిథమ్ అంటే ఏంటి, మూవ్మెంట్స్ అంటే, ఆ బాడీ మూవ్మెంట్ అంటే ఎలాగా, బాడీ అనేది ఒక నార్మల్ యాక్షన్ సీన్ నుంచి ఒక సాంగ్ సీక్వెన్స్కి ఎలా మనం మనల్ని మార్చుకోవాలి.
మ్మ్. మ్మ్.
Because working so much అండి, ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఆల్మోస్ట్ ఎయిటీన్ అవర్స్ నేను సెట్లో ఉండేదాన్ని.
అవును.
డైలీ ఓ రెండు షిఫ్ట్స్ వర్క్ చేసేదాన్ని.
మ్మ్.
సో అంత వర్క్ చేస్తున్నప్పుడు అది ఆల్మోస్ట్ ఒక బ్రీదింగ్ లాగా అయిపోతుంది మనకి.
సో మరి అందు అందుకనే బహుశా మీరు అంత అజైల్గా కనిపించేవారు స్క్రీన్ మీద. You are so, అంటే ఎలా చెప్పాలి, ఫ్లూయిడ్గా ఉండేది మీ రో మీ పర్ఫార్మెన్స్ అంతా కూడా.
Thank you for that అండి. బట్ I think ఇప్పుడు మీరు అంటున్నప్పుడు mind went back to that. నాకు ఓవర్వెల్మింగ్గా గుర్తొచ్చేది ఏంటంటే, I just loved what I was doing.
మ్మ్.
నాకు ఓ ఇన్ని గంటలు పనిచేస్తున్నానా, నాకు అసలు నిద్రే లేదే, టైంకి తినలేదు, లేకపోతే కాళ్ళు నొప్పి పెడుతున్నాయి, తల, నథింగ్. నెక్స్ట్ ఏంటి, ఏ సినిమా, ఏ షూటు, ఏం సీను, ఏం చేస్తున్నావు? It was a fantastic thrilling ride for me అనమాట.
మ్మ్.
అండ్ it's it's చాలా గొప్ప బ్లెస్సింగ్ అండి. Almost thirty seven thirty eight years now, non stop.
అవును, ఎప్పుడు అసలు అలసిపోలేదు.
అలసిపోలేదు and I'm still here.
And you look so radiant. అంటే ఇది ఏదో ముఖస్థుతికి చెప్పడం కాదు, బట్ మీ స్కిన్ కానీ మీ కళ్ళు కానీ you just, అంటే it's very hard to imagine time has gone by but you haven't, అసలు ఒక ఇది కూడా కనిపించట్లేదు, దాని ఆనవాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు, కాలం ఇలా పరిగెట్టిందని.
Thank you, thank you, thank you అండి. But I'm blessed, I'm really I'm really blessed.
hmm.